సావిత్రి, సత్యవంతుడు, నిస్వార్థ భక్తి యొక్క అద్భుత శక్తి. అసాధారణమైన పవిత్రత, ధైర్యం గల స్త్రీ సావిత్రి తన భర్తగా సత్యవంతుడిని ఎన్నుకుంది. అయితే అతడి ఆయుష్షు త్వరలోనే తీరిపోతుందని తెలిసినప్పటికీ ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. నిండు ప్రేమకు మరణ భీతి లేదు, అచంచల భక్తికి విధి ఆటంకం కాదు. ఆ విధి నిర్ణయించిన రోజు రానే వచ్చింది. సత్యవంతుడి ఆత్మను తీసుకుపోవడానికి యముడు మృత్యుదేవత వచ్చినప్పుడు సావిత్రి వెనుకాడకుండా చెక్కుచెదరని ధైర్యంతో యముడి వెనుక నడిచింది. ఆమె భక్తి, అంకితభావం ఎంత నిష్కల్మషంగా ఉన్నాయంటే యముడు ఆమె పట్టుదలకు కదిలిపోయాడు. ఆయన ఆమెకు అనేక వరాలను ప్రసాదించాడు. కానీ ఆమె భర్త ప్రాణాన్ని మాత్రం ఇవ్వలేదు. అయినా ప్రతి వరం కోరుకునేటప్పుడు సావిత్రి తన తెలివితేటలను, పవిత్రమైన ప్రేమను తన మాటల ద్వారా చూపింది. చివరికి యముడు ఆమె నిస్వార్థ ప్రేమ యొక్క లోతును గ్రహించాడు. అటువంటి అద్భుతమైన భక్తిని కాదనలేక ఆయన సత్యవంతుడి ప్రాణాన్ని తిరిగి ఇచ్చివేశాడు. ప్రాణాలను తిరిగి ప్రసాదించి యముడు భక్తికి దాసోహమన్నాడు. మృత్యువుపై ప్రేమ గెలిచిన మహత్తర ఘట్టమిది. సావిత్రి యొక్క అచంచలమైన ప్రేమ, అంకితభావం మృత్యువును కూడా జయించగల శక్తిని ప్రపంచానికి చాటి చెప్పాయి. నీతి: నిష్కల్మషమైన ప్రేమ, తిరుగులేని భక్తికి మృత్యువును కూడా జయించగల శక్తి ఉంటుంది.
ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి.